కౌశిక్ గాడు చెప్పింది కరెక్ట్ రా, ఎండింగ్ చాలా చెత్తగా ఉంది.
ఇందాక బీచ్ దగ్గర చెప్పకపోయినా
నేను చెప్పేదను, వానితో మాట్లాడి వాడిని ఎట్లో అట్లా కన్విన్స్ చేసి మనం ఎండింగ్ మార్చాలి.
ఎవడు చేస్తాడు?
Shirley,
No way, he's not gonna listen to me.
Tasha,
ఆ వాడు తాగితే ఆయనకి తెలుగువే అర్థం కాదు, ఇక ఆమె రష్యన్లో చెప్తే వాడు అర్థం చేసుకుంటాడు.
కౌశిక్, నువ్వు ఇవాళ చాలా బాగా యాక్ట్ చేసినావురా.
ఇప్పుడు నువ్వు యాక్ట్ చేస్తున్నావురా చాలా బాగా.
ప్లీజ్ రా.
అప్పుడు గాని వాడు ఒక రియల్ గన్ తీసుకొచ్చి నన్ను సైకో లెక్క చంపి వెళ్ళే సముద్ర ఒడ్డుకో కూర్చొని ఏడుస్తుంటాడు. అప్పుడు మీరందరూ వచ్చి నా శవం చుట్టూ డాన్స్ చేయండి.
అరే నేను ఒకటి చెప్పనా, ఇప్పుడు ఆడు ఎలానో ఫుల్ బాటిల్ దాకా అవుట్ అవుతాడు. మనం ఇంకా ఎండింగ్ షూట్ చేద్దాం, రేపాటిగా చూపిద్దాం. నచ్చిందనుకో అదే సబ్మిట్ చేద్దాం, లేదా వాడి ఎండింగ్తోనే ఇచ్చేద్దాం.
పర్ఫెక్ట్ రా, నేనైతే రెడీ.
నీవు ఎందుకు రెడీగా ఉండవురా? అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
ఏహే ఆపని అదోగల.
అరే కౌశిక్,
ఏ వస్తున్నావు. నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
అరే నేను ఒకటి చెప్తా, ఆడు ముందు కూర్చున్నప్పుడు నవ్వుతుండు, నవ్వితే కొట్టాడు.
ఆడు సొల్లు వేస్తూ నా ముందు తాక్కుంటా సొల్లు వేసుకుంటూ కూర్చుంటుంటే నేనేమన్నా గర్ల్ ఫ్రెండ్ నవ్వుకుంటూ కూర్చోడానికి ఎట్లా వాళ్ళు?
అంతద్దు, తగ్గి కొంచెం, ఇంకొంచెం కొంచెం తగ్గి.
అరే పిలుస్తుంటే వినిపిస్తలేరా?
ఓకే.
ఏ ఇట్లా నవ్వుతే వాడేంద్రా, నేనే నిన్ను కొడతా. ఆడు చూడు నైట్ టైం కూర్చొని గుడ్డోన్ లెక్క కళ్ళద్దాలు పెట్టుకొని దాక్కుంటూ కూర్చున్నాడు హౌలాగాడు. ఛీ, నీ అమ్మ ఏం టార్చర్
ఇదేనా
లేదా?
మనోలేరు?
పండుకున్నారు, నైట్ అయింది కదా, పంటారు జనాలు నైట్ కి. నాకు కూడా యాక్చువల్లీ నిద్ర వస్తుంది. ఆ నువ్వు కానీ నువ్వు కానీ మంచిగా ఐస్ ఉప్పు ఐస్ పట్టరారా.
అట్లా దగ్గర ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్,
బా
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
Thanks రా,
నీలా నీలా నన్ను చూసుకున్నారా?
Thank you రా, thanks.
Performance రా కౌశిక్.
ఇగో ఫ్రెండ్షిప్ రా, అంత ఫ్రెండ్షిప్ కే ఇదంతా ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్.
కార్తీక్
కానీ ఏదో డౌట్ ఉండేరా నీకు?
లేదురా, నాకేం డౌట్ లేదు. కార్తీక్ వాడేమని మాట వింటలేడురా, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
నువ్వు ఉన్నావా కంట్రోల్లో?
అరే నువ్వు ఉంటే కంట్రోల్లో ఉండనారా? ఏం మాట్లాడుతున్నావు?
నోట్లు ఉంచినవరా అందరి ముందు బీచ్ లో? నోట్లు ఉంచినావా లేదా అందరి ముందు?
ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ
నాకు అన్నీ గుర్తుంటాయి, అన్నీ గుర్తున్నాయి నాకు.
వివేక్, నువ్వెవడివి? ఎవ్వడ్రా నువ్వు? డైరెక్టర్. నేనేంది? నేను యాక్టర్ రా. I'm after all రా, నేను I'm puppet. నువ్వేం చెప్తే నేను చేస్తా, అర్థమైందా నీకు? మళ్ళీ ఇట్లా అన్నా నాకు నువ్వు you remember it Vivek. మెల్లగా.
నవ్వుతున్నాయిందిరా? ఓడి చెప్పండి నీకు నవ్వమని. నవ్వితే నాకు గాలుతుందని తెలియదా?
ఉప్పు ఏయ్
నేను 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 కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటా తెలుసా రా నీకు?
తెలీదురా.
నాకు లోపల నుండి బాధ అవుతుంటదిరా, బాధ. నేను ఏ నా బాధ నా కంట్లో కనిపించొద్దని నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా. నేను గుడ్డోన్నారా నీకు?
రేయ్ నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
మళ్ళీ ఏందిరా నీ డౌట్ ఏం చెప్పు.
అమ్మయ్యా, అవుట్ అండ్ అయ్యడు.
అరే నీకేం కాలేదు కదా కౌశిక్?
ఎవ్వడు చెప్పిండ్రా నీకు నవ్వుకుంటూ మాట్లాడతాడు కామ్గుంటాడని? అసలు ఏంద్రా మీ రెక్లెస్ బిహేవియర్? ఎంత డిస్ట్రాక్టెడ్ గా ఉంటున్నారు మీరు? ఎన్నిసార్లు పిలిచినారా మీ ఇద్దరిని? అసలు పలకరారా? నువ్వేం చేస్తున్నావురా బయట కూర్చొని? యాంగ్రీ బర్డ్స్ ఆడుకుంటున్నావా? మంచిగా స్కోర్ బీట్ చేసినావా? అది హ్యాపీయా నువ్వు? కార్తిక్ ఎన్నిసార్లు పిలిచినారా నేను? ఏం బ్యూటీ స్లిప్ తీసుకుంటున్నా? అరే నీకు ఎప్పుడు చెప్పిండ్రా నీ బార్ బయట ఉన్న నాలుగు బౌన్సర్ల చేత కొట్టిపోయా నీ సీదా అవుతుండే. నువ్వు ఎప్పుడైనా చేసినావు ఆ పని? అసలు ఈడు తాగితే ఈయన గుల ఏందో నాకైతే అర్థమైతలేదురా. ఈయనకెప్పుడు తాగితే పక్కన ఎవడో ఒకటి సైడ్ డిష్ లో కూర్చోవాలి నంచుకోవడానికి. ఇవాళ నన్ను నంచుకున్నాడు. అరే త్రీ మినిట్స్ లో ముప్పై థ్రిల్లర్ సినిమాలు చూపించిండ్రు రాడు. తాగుడు మీద విరక్తి పుట్టింది నాకు ఈడు తాగని చూస్తుంటే. అరే ఇంటి లోపల వాడేయండి రా, లోపల వాడేయండి.
కౌశిక్, సినిమా తీద్దామా?
ఎండింగ్ ఫినిష్ అయిందా? డైలాగ్స్ డైలాగ్స్ రాసినావా? పద దీపు.
అరే అద్దాలు వేసుకోరా, బాగుంటాయి నీకు.
నోరు ముయ్.
Okay okay, roll sound
Sound speed.
and action.
Dasha, నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇదే ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు. రే ఏందిరా ఇది? ఏం లైటింగ్ రా ఇది? కొరియన్ సినిమాలో డిస్కో సీన్ లెక్క. సాచురేషన్ కట్ చేయపో. మంచిగా యాక్ట్ చేసి మూడంతా వెళ్ళిపోయింది.
రే రే పోలీసులు రా. రే రే పోలీసులు వచ్చారేంట్రా?
क्या चल रहा है यहाँ पे? Sir sir shooting sir shooting.
कौन सा शूटिंग? किसको कर रहा है शूट?
రే సినిమాలో ఏం లాంగ్వేజ్ రాది? Russian, French uncle, French
कौन है रे तेरा uncle?
Uncle shooting, movie shooting, dummy gun dummy gun.
ఏ ఏంద్రా వీళ్ళతో మాట్లాడేది? ఇలా గురించి తెలియదా నీకు? ఈ టోన్ లో మాట్లాడతా నేను నేను సెటిల్ చేస్తా. Hello, why why you here? Private property. Show me your warranty. You know Alwal M P? I know. చూసినావా?
ఆప్రా అరవాకు.
ఏంది ఆపు ఆపు ఏంది? మన దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా మనకి ఇచ్చే. అరే ఈడు జూబ్లీహిల్స్ లో ఉండి బాగా సాఫ్ట్ అయిపోయిండ్రా. ఎప్పుడైనా డబుల్ రేటుకి ఇదిగోని మనం పట్టుబడ్డాం రా. పోలీస్ స్టేషన్ లో సిగరెట్ దొరుకుతుందా?
ఉంటుందిరా, ఇంత ఉంటుంది.
అట్లీస్ట్ వివేక్ గాడు ఎస్కేప్ అయిండ్రా.
నన్ను వదిలేసి ఏడిపోతున్నారా మీరంతా? జరుగు జరుగు.
నువ్వు కాదురా పుట్టింది రా కాలంలో, ఈడు ఈ దరిద్రుడు పుట్టాడు.
ड्रग्स है, ड्रग्स है तुमका, ड्रग्स है, ड्रग्स है, ड्रग्स है, ड्रग्स है। कॉलेज ड्रग्स कहता है, ड्रग्स कहता है।
నెక్స్ట్ షాట్ జంప్ కట్ అనుకున్నాను.
అరే ఎక్కడ ఎక్కడున్నాం రా?
మన హోటల్ రూమ్ లో ఉన్నాం రా. అప్గ్రేడ్ చేసింది, డిలక్స్ రూమ్ అయింది. బఫే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది. స్ట్రేట్ why left తిరుగు.
జైల్లో ఉన్నామేంద్రా?
రేయ్, ఏంది ఇది?
రే నిన్న తాగిన తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకున్నారా?
అంటే ఏంది మందా వద్దా?
వా తాగిన తర్వాత లొల్లి చేస్తే పట్టుకున్నారా?
మరి నువ్వెందుకు బయట ఉన్నావు?
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది.
కైప్లా?
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది, నేను పర్మిషన్ తీసుకొని బయట చేస్తున్నా అక్కడ మూలలా. అరే నువ్వు కొంచెం గమ్మునుండు, నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సబ్మిషన్ ఎవడు చేస్తాడు మరి?
వాళ్ళు లోపల ఎడిట్ చేస్తున్నారు, నువ్వు టెన్షన్ తీసుకోకు. షర్లీ వాళ్ళ కాంటాక్ట్స్ వచ్చి మేనేజ్ చేస్తున్నారంట.
ఇది ఓకే కదా? దీనికి చెప్పనా ఇప్పుడు?
కొంచెం గట్టిగా చెప్పు, ఇందాక మళ్ళీ వచ్చాను.
ఏమైందండి అన్నా? డబ్బింగ్ డబ్బింగ్ కర్రే తోడా డిస్టెన్స్. దాషా, నేను ఇంకా నేను వదిలేసి వెళ్ళిపోతున్నా, కానీ నీ జ్ఞాపకాలు నన్ను ఇక్కడ బంధించి వేస్తున్నాయి. ఇంకా నాకు దీని అవసరం.
రేయ్,
ఏ ఎప్పుడు ఇదే టేక్ లో ఎవడో ఒకటి బ్రేక్ చెప్తారా చూడది.
ఏందిరా అది? ఏంది?
టీయే
వివేక్ వివేక్ బీజ్ అంటే
వీడు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నట్టు పక్కా ఏదో పెంట వేసిండే.
अरे आयज फ्राय नुस्तें दिलें हांवें म्हाका, पण तेय सामके खारट केले.
सर थोड़ा साइड को जाके मारो ना, मेरा एंगेजमेंट हो रहा है इधर।
हो कोण रे म्हाका सामको सायडी वचून मार म्हणपाक? हेका दाखोव कित्याक बेश्टो तो हातून. सोड, चल चल उठ, चल चल चल. पैसे पैसे पैसे.
ఏమండి, ఏంటో ఇది నాకు అర్థం కావట్లేదు, ఒకసారి రండి.
Hi sir.
ఏయ్ కార్తీక్, వినిపిస్తుందా?
హాయ్ అమ్మా.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను దాషా, ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు.
నేను లేని టైం చూసి క్లైమాక్స్ మార్చేసిరారా?
Vivek, I'm an actor, so I'm a puppet. Will
ఏం మాట్లాడుతున్నావు వివేక్? నువ్వు కాదా?
ఓ ఏమైనా నమస్తే ఆంటీ.
అరుస్తున్నాడు కార్తీక్.
పాలుడు. ఏం లేదు, వాడు టైంకి రావట్లేదని నేను పైసలు ఇవ్వలేదు, అందుకే లేట్ వచ్చి గొడవ చేస్తున్నాడు.
కార్తీక్ కాదురా రే కార్తీక్.
అరే వివేక్, వాడు ఎంగేజ్మెంట్ అవుతుంది.
నా ఎంగేజ్మెంట్ నాకు చెప్పక అర్థమవుతుందా రే?
వివేక్ సౌండ్ లాగుందే.
ఆమా మీకు అందరు ఇంకా వివేక్. సరే ఇంకా ఎంగేజ్మెంట్ కానిద్దామా?
రే ఎంత పెక్తున్నారా ఇంకా రే కార్తీక్
అరుస్తున్నాడు.
Let's just ignore it sir, let's move on, come on.
అబ్బా, అసలు నువ్వెవ్వడరా నా స్టోరీ మార్చనీకే? అది నా స్క్రిప్ట్, నా క్లైమాక్స్, నువ్వెవ్వడరా మార్చనీకి అసలు? నువ్వెవ్వడివి?
రే నీ అప్ప, నీ ప్రాబ్లం ఏందిరా? సరేరా బాబు, నీ ఎండింగే పెట్టుకుంటాను, నా ఎంగేజ్మెంట్ అవుతుందిరా ఇక్కడ, ప్లీజ్ కొంచెం నోరు మూసుకోరా.
ఏ తూ నీ అబ్బా రే, అదొక ఎంగేజ్మెంట్ ఆరా? ఆ? దాన్ని ఎంగేజ్మెంట్? అరే నువ్వు దిమాగ్ పెట్టి ఆలోచిస్తున్నావు అరేమన్నా ఏమన్నా మనసు పెట్టి ఆలోచిస్తున్నావు అరే? రే కార్తిక్,
అరే నువ్వు నాకు అడ్వైస్ ఇస్తున్నావు, నువ్వు ఇస్తున్నావురా నాకు అడ్వైస్? అరే మీ మామకు భయపడి నువ్వు ఆఫీస్కి వెళ్ళి రోజు పొద్దున పార్కింగ్ లాట్ లో కూర్చొని మందు దాకుతూ ఉంటావురా, ట్రైలర్లు చూసుకుంటా రోజంతా. నువ్వేంద్రా నాకు అడ్వైస్ ఇచ్చేది? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళి, నీతో వచ్చి మాట్లాడతా నేను.
ఏంటి కార్తీక్ నిన్నేరా?
సారీ సార్, కొంచెం అమ్మ కొంచెం తొందర చేద్దామా?
ఏంట్రా గొడవ?
తొందర.
రే కార్తిక్ ఏం మాట్లాడుతున్నావురా? మారేడుపల్లి నుండి జూబ్లీ హిల్స్ పోయినావు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ నుండి యుఎస్ పోతున్నావు. అదే నారా నీ ఐడియా ఆఫ్ డెవలప్మెంట్ అంటే? అరే ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయిందిరా. గోవా వచ్చిన మారతాం అనుకున్నా. ఆహా, నువ్వు మారేడుపల్లి నుండి జూబ్లీ హిల్స్ పోయినా, జూబ్లీ హిల్స్ నుండి యుఎస్ పోయినా, నువ్వు మారేడుపల్లి నుండి గుర్తుపెట్టుకో.
వన్ సెకండ్.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావెందుకురా? ఆ, ఏమన్నా అంటే బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, పెద్ద పెద్ద కార్లలో తిరగాలి, రేర్ వైన్ తాగాలి, ఫేక్ ముచ్చట్లు పెట్టాలి, హై క్లాస్ ముచ్చట్లు పెట్టాలి. రే లైఫ్ అంటే నలుగురు నచ్చిన వాళ్ళతో వండుకుంటా, నాలుగు మెతుకులు అన్నం తినుకుంటా, నచ్చిన పని చేసుకోవడం. అరే నువ్వు పక్కన జరుగు, దాంట్లో ఉంటదిరా సుకూన్. నువ్వు కెమెరా పట్టుకున్నప్పుడు ఫాల్తు ఫాల్తు వీడియోలు ఫోటోలు తీస్తుండే చూడు, అప్పుడు నీ ముఖంలో ఉంటుండే రా సుకూన్. నీకు బతుకంతా షోక్ అలవాటు అయిపోయింది. లైఫ్ అంటే నువ్వు ఆ క్లబ్ లో కూర్చొని వైన్ తాక్కుంటా ఫేక్ ముచ్చట్లు పెట్టినట్టు కాదురా కార్తిక్. లోకల్ బార్ లో కూర్చొని మాతో పాటు తాక్కుంటే ఏం మాట్లాడినా గుర్తుందారా?
అరే మనం ఎప్పుడు అనుకునేది కదరా గోవా వెళ్ళాలి గోవా వెళ్ళాలి షార్ట్ ఫిల్మ్ తీయాలని, ఏమైందిరా అది? అరే నాకు ఈ పెన్ లేందో యుఎస్ ఏందో ఏం ఇంట్రెస్ట్ లేదురా. నాకు మన నలుగురం గోవా వెళ్ళాలని ఉందిరా వివేక్.
నడు, మనం గోవా పోతున్నాం, మనం గోవా పోతున్నాం, నడు నువ్వు.
గుర్తుందారా ఏం మాట్లాడినావు
ए
తెలుసా? ఏం మాట్లాడినావు గుర్తుందారా?
ఏం జరుగుతుందమ్మా? ఏ కార్తీక్?
కొంచెం కొంచెం I need some time, one hour అయినాక చేస్తా.
మీ ఇద్దరు రొమాన్స్ అయిపోయిందా? బెయిల్ వచ్చింది, వెళ్ళొచ్చా? షార్ట్ ఫిల్మ్ సబ్మిషన్కి టైం అవుతుంది.